నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th April 2025 గురువారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Scorpio N Z8 7 seater 4WD 4x4 automatic, black colour, first owner, 2023 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2038 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఫస్ట్ సర్వీస్ మాత్రమే అయింది, సెకండ్ సర్వీస్ మనం వేయించుకోవాలి. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. బండి ఇక్కడ కావాలంటే మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. 2033 వరకే దీనికి లైఫ్ ఉంటుంది ఇక్కడ. మళ్ళీ తర్వాత 5 సంవత్సరాలు మన దగ్గర అయితేనే 5 సంవత్సరాలు పెరుగుతుంది, లేకపోతే పెరగదు. ఈ బ్లాక్ కలర్ ఈ బండి కొత్తది 28 లక్షలు ఉంది. ఈ బండి కస్టమర్ ఇప్పుడు ఢిల్లీలో వీడియో ఏమంటే వీడియో ఇస్తున్నా సార్. బండి మొత్తం చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000, కస్టమర్ దగ్గర 25,000 కమిషన్ తీసుకొని బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. డీజిల్ టోల్ గేట్లు అన్ని కలిపి 25,000 అయితే కమిషన్ 25,000. కేవలం 11,003 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2023 9 నెలల తయారైంది. 2023 11 నెల రిజిస్ట్రేషన్ అయింది. 11,003 కిలోమీటర్. Scorpio N Z8 ఇది 7 సీటర్. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, auto climate, sun roof, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి బండికి. పిల్లర్లలో 6 ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, సీట్లలో 2 ఎయిర్ బ్యాగులు, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగు, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. కేవలం 11,000 చేంజ్ మాత్రమే తిరిగింది sir. Bumper to bumper original ఉంది. Black colour, manual, 4x4, Mahindra Scorpio, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఇక్కడ ఒక రూపాయి లోన్ రాదు దీనికి. మన దగ్గరికి వచ్చినాక రిజిస్ట్రేషన్ అయినాక లోన్ చేసుకోవచ్చు. కస్టమర్ ధర 23 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. కొత్తది 28 లక్షలు ఉంది, 5 లక్షలు తక్కువ చెప్తుండు. Scorpio N 4X4 అని ఉంది. స్టెప్ని ఇప్పటివరకు ముట్టుకోలేరు. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. బ్యాక్ రో కూడా రోడ్ సైడ్ ఫేసింగ్ ఇచ్చిండు. వెనక రో వరకు మనకు మిడిల్ రో వరకు ఎయిర్ బ్యాగులు ఇచ్చిండు సార్. సో ఫ్రంట్ ఏసీ వచ్చేసి కాళ్ళ దగ్గర ఇచ్చిండు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి ఈ బండికి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. 2023 9 నెలల తయారైంది. 2023 భయ్యా బానట్టుటావు. 2023 9 నెలల తయారైంది. 2023 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Mahindra Scorpio N Z8 L Z NZ, ఇది NZ8. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. బండికి సన్ రూఫ్ వచ్చింది. మధ్య రోలో ముగ్గురు, వెనక రోలో ముగ్గురు, ముంగట ఇద్దరు. 7 సీటర్.
ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ పాన పెట్టలే, ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. 23 లక్షలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. ఇప్పుడే ఒకసారి విజయవాడ నుంచి ఫోన్ చేసి 21 లక్షకు అడిగిండు. వాళ్ళతో మాట్లాడిపిస్తా మళ్ళీ ఏమని చెప్పినా చేయలేడు. బండి అయితే జెన్యున్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. Mahindra Scorpio N Z8 top end model, customer ధర 23 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. కేవలం 11,000 మాత్రమే తిరిగింది. Black colour, manual, diesel, 4x4 sir ఇది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. దీనిలో ఫీచర్స్ చాలా ఉన్నాయి, నాకు వాటి మీద పెద్దగా అవగాహన లేదు.